హాయ్ అండి, నమస్తే. నా పేరు బాబీ. మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది పూర్తి వివరాలకి వెళ్తే తూర్పు ఫేసింగ్లో కట్టిన నూట యాభై గజాల్లో గల బిల్డింగ్ అండి. ఇది కొత్త బిల్డింగ్. మనకిది వాకలపూడి సరౌండింగ్లో కలదండి. ఇది నూట యాభై గజాల్లో కట్టిన టూ బిహెచ్కే న్యూ బిల్డింగ్ అండి. ఇది మనకి రెండు బిల్డింగ్లు కలవండి, ఈస్ట్ ఫేసింగే ప్లస్ ఒకటి ఈస్ట్ నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనేది. బిల్డింగ్ మనం చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ డోరు టేకు టేకుతో తయారు చేసిందండి. ఇది లోపల కూడా చాలా బాగుంది. సీలింగ్ ఏమైనా మనకు టైల్స్ కాడించి టూ బై ఫోర్ టైల్స్ వేసారండి. ఇవి టూ బిహెచ్కే అటాచ్ బాత్రూమ్తో కలిగి ఉన్నాయండి. ఈ హౌస్ వచ్చి నూట యాభై గజాల్లో కట్టారు. మనకి రేటు విషయానికి వచ్చి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు. వాకలపూడి ఉమా మనోవికాస కేంద్రం సరౌండింగ్లో కలదండి ఇది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నన్ను సంప్రదించండి, మిమ్మల్ని తీసుకెళ్ళి నేరుగా నేను చూపిస్తాను బిల్డింగ్ ఇది. ఇది కిచెన్ అండ్ డైనింగ్ పక్కనే దేవుడి గది కూడా ఇచ్చారండి. ఇది దేవుడి గది కూడా మనకి చాలా నీట్గా కూడా తీసుకొచ్చారు. ఇది వాష్ ఏరియా వచ్చి మనకి బయట కూడా ఇచ్చారు. ఇది మనం పూర్తిగా చూసినట్టయితే బిల్డింగ్ కూడా మనకి చాలా అందంగా క్లాస్గా కనబడుతుందండి. ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది, అండ్ అటాచ్ బాత్రూమ్. మనకు వర్క్ ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇది పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే ఇంటీరియర్ వర్క్, వుడ్ వర్క్ మాత్రం మిగిలి ఉంది. మనకి వాషింగ్ ఏరియా బయట అండి. ఇది ఇది కూడా ఖాళీగా ఉంది. అంటే చుట్టువైపులు తిరగడానికి సొంత అయితే ఇచ్చారండి. మనకు రౌండ్ అయితే తిరగచ్చు మనం. బిల్డింగ్ కూడా చాలా వాస్తుగా కట్టారు. మరిన్ని విషయాలకు నా నెంబర్కు సంప్రదించండి. Thank you.